ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి రాళ్లతో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ, మళ్ళీ తెలుగుదేశం పార్టీ వారి దిగజారుతనాన్ని మేము చాలా ఖండిస్తూ ఉన్నాం. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి మరి వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. ఎక్కడ చూసినా జనం తండోపతండాలకు వచ్చి బ్రహ్మరథం పడుతుంటే వాళ్ళు వాళ్ళ మీటింగులు ఏమన్నా వెలవలబోతూ ఉంటే ఈ మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత వేల మంది ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పి వాళ్ళు ఓర్చుకోలేక ఈరోజు ద భౌతిక దాడులు దిగేదానికి వాళ్ళు ప్రయత్నం చేయటం నిజంగా చాలా దుర్మార్గమైన విషయం. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీన్ని మనకి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేయటం మంచి పద్ధతి కాదు. Ongole కూడా మొన్న మా కుటుంబం మీద కూడా చేసేదానికి ప్రయత్నం చేశారు. ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ప్రజాస్వామ్య పద్ధతిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఈ రకంగా ఏదో భయపెట్టో చేసే చేస్తే మట్టుకి ఎవ్వరు కూడా ఇక్కడ సహించేవాళ్ళు లేరు. మరి మీరు మూడు పార్టీలు అండగా ఉన్నాయని ఉన్నాయని చెప్పి ఉద్దేశంతో ఈ రకంగా చేయటం అనేది మంచి పద్ధతి కాదు. మరి దీని మీద అన్ని ప్రజా సంఘాలు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఒక ముఖ్యమంత్రి గారి మీద దాడి చేయటం మరి ఏ ఏమాత్రం సమంజసమో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి దీని మీద మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
దీని వెనక కుట్ర ఉందని భావిస్తున్నారా, లేదా యాదృచ్ఛికంగా జరిగింది అనుకుంటున్నారా, లేదా
అంటే గతంలో జరిగి
యాదృ
అల అల్లరి మూకలు అనుకుంటున్నారా?
ఇప్పుడు అల్లరి ముక్కలకి ఏం అంత ధైర్యం అవసరం ఏమొచ్చింది? ఒక ముఖ్యమంత్రి గారి మీద దాడి చేసేదానికి అల్లరి ముక్కలకి ఏం అవసరం? ఇది కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం తప్పితే వేరేది లేదు. ఖచ్చితంగా దీని మీద తీవ్ర ఖండిస్తున్నాం. ఖచ్చితంగా విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైతే వాళ్ళు క్లియర్గా పట్టుకోవడం జరుగుతుంది, అది తెలిసిపోతుందని కూడా తెలియజేసుకుంటున్నాం. కానీ ఇట్లాంటి కార్యక్రమాలు దాడులు జరిగితే ఎవరు కూడా ప్రజలు ఎవరు సహించరు. కరెక్ట్గా మళ్ళా రెండోసారి ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు. అది క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యే ఈ చేష్టలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు వైఎస్ఆర్ పార్టీ ఎన్ని వ్యవహారాలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా నూట యాభై సీట్లతో గెలవబోతున్నారని కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
అంటే గతంలో జరిగిన దాడిని ఈ కోడికత్తి డ్రామా అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. మళ్ళీ ఇటు అట్లాంటి ప్రచారాలే చేసే అవకాశం ఉందనుకుంటున్నారా?
ఏందండి అసలు నాకు అర్థం కావటంలా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. కత్తితో కూడా కొట్టుకుంటారా, లేకపోతే రాళ్ళు వేసుకు కొట్టించుకుంటారా? ఒకవేళ కొద్దిగా ఇదైతే కన్నుకు తగిలేది. ఎవరు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆ పనులు చేసే అంత చీప్ చేష్టలు చేసేంత అవసరం ఏమొచ్చింది? ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇంకా చీప్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళు దాడులు చేస్తారు, వాళ్ళే మాట్లాడతారు. మరి మీరు క్లియర్గా చూస్తూ ఉన్నారు. మన ఫంక్షన్ దాంట్లో వాళ్ళే కేసేస్తారు, మళ్ళీ వాళ్ళే ఇంటింటికి పోయి ఇవ్వాలంటారు, రకరకాలుగా మాట్లాడతారు. మళ్ళీ ఏమన్నా వాలంటీర్ని మేము మేము తీసుకుంటాం, పదివేలు ఇస్తామంటాడు.
ఈ వాళ్ళు రోజుకు ఒకటి మాట్లాడుతూ ఉన్నారు, ఊసురు వెళ్ళి రాజకీయాలను చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలుగా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి మైండ్ ఖరాబ్ అయిపోయింది. ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియటంలా. వాళ్ళకి ఇక ఫ్రస్ట్రేషన్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారికి వయసు కూడా అయిపోతూ ఉంది. ఇంకా నేను రాజకీయాల్లో నా పరిస్థితి ఏంటి, మళ్ళీ నా బిడ్డ కొడుకు పరిస్థితి ఏంటనే ఆలోచనలు వచ్చేసారు వాళ్ళు. మరి కా కాబట్టి ఈ ఫ్రస్ట్రేషన్లో ఇవన్నీ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యబద్ధంలో ప్రజల్ని ఓట్లు అడిగి ఓట్లు వేయించుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ ఈ రకమైన రాజకీయాలు ఎప్పుడు కూడా నేను చూడలేదు. ఇట్లాంటి వరస్ట్ రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంగా మంచిగా చేసుకొని ప్రజల మన్ననలు పొంది ఓట్లు వేయించుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా.